హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Dr. Ashok Vardhan. ఈరోజు ఒక యూనివర్సల్ సబ్జెక్ట్ మీ ముందుకు తీసుకొచ్చాను. అది చాలామంది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోతారు. నేను చదవలేనేమో, నాకు ఆ జాబ్ రాలేదేమో, నేను చేస్తున్న జాబు ముందుకు వెళ్ళలేదంటే వాళ్ళకు ఆత్మవిశ్వాసం అనేది కోల్పోతారు. ఎప్పుడైతే మీరు ఆత్మవిశ్వాసం కోల్పోయి నేను చేయలేను, నా వల్ల కాదు, నా చేత కాదు అని ఎప్పుడైతే మీ మైండ్కి మీరు సిగ్నల్స్ ఇచ్చుకుంటూ ఉన్నారో మీరు ఏం చేయలేరు. మీ లైఫ్లో ఎప్పుడు ముందుకు వెళ్ళలేరు, మీరు సక్సెస్ సాధించలేరు. దానికోసం మీరేం చేయాలంటే, నేను చెప్పే సెంటెన్స్ కానీ మీరు వాడారంటే మీలో ఉన్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారంలో దాంట్లో ముందుగా ముందడుగు వేసి మీరు అనుకున్న గోల్స్ అనేది మీరు సాధించగలుగుతారు. దీన్ని మీరు హెడ్లైన్ ఏం రాసుకుంటారంటే, మీరు కోరుకునేది మరింత ఆత్మవిశ్వాసం అవుతాయి. మీరు కోరుకునేది మరింత ఆత్మవిశ్వాసం అవుతాయి. మీరు కోరేది మరింత ఆత్మవిశ్వాసం అవుతాయి. ఇప్పుడు నేను చెప్పే సెంటెన్స్ మీరు పలకాలి. నాలో మెండుగా ఆత్మవిశ్వాసం, నాలో మెండుగా ఆత్మవిశ్వాసం, అపరిమిత సాహసం ఉన్నందుకు చాలా ఆనందిస్తున్నాను. నాలో మెండుగా ఆత్మవిశ్వాసం, అపరిమిత సాహసం ఉన్నందుకు చాలా ఆనందిస్తున్నాను. ఓకే, మళ్ళా చూసుకోండి. నాలో మెండుగా ఆత్మవిశ్వాసం, అపరిమిత సాహసం అంటే మీరు బాగా ఏదైనా సాహసంగా చేయగలుగుతారు, ఉన్నందుకు చాలా ఆనందిస్తున్నాను. ఈ సెంటెన్స్ను రోజుకు 200 సార్లు, డైలీ 200 టైమ్స్ 28 డేస్ కంటిన్యూస్లీ చేయాలి. రోజుకు ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీకు పెరగడానికి, మీలో ఆత్మవిశ్వాసం పెరగడానికి డైలీ 200 టైమ్స్ 28 డేస్ కంటిన్యూస్గా మీరు ఈ విధంగా మీరు చేయండి. ఇది చేసే దానివల్ల మీరు తర్వాత చూసుకోండి మీలో ఎంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుందో. ఇది యూనివర్సల్ సబ్జెక్టు. దీనిని నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము. కాబట్టి మీరు ఆచరించండి, అద్భుత ఫలితాలు పొంది, దయచేసి మీరు చేసిన తర్వాత మీ యొక్క ఫీడ్బ్యాక్ని కానీ మీరు కానీ దీంట్లో ఇస్తే మిగతా వాళ్ళకి స్ఫూర్తి కలిగి నాకు కూడా ఉత్సాహాన్ని పరిచిన వాళ్ళు అవుతారు. మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని వెళ్ళే కానీ మీరు కానీ ఫార్వర్డ్ చేస్తూ ఉంటే నన్ను ప్రోత్సహిస్తే నేను మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. అందరికీ నమస్తే, జై హింద్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాను.